హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం ఆర్కే బీచ్లో ఉన్నాం. ఇవాళ సముద్రం చాలా వైల్డ్గా ఉంది, చాలా ముందుకు వచ్చేసింది. ఇంతకుముందు అయితే ఇంకా చాలా వెనక్కి ఉండేది, ఇప్పుడు చాలా ముందుకు వచ్చేసింది, చాలా వైల్డ్గా ఉంది. ఈ పై దాకా కూడా గోడ దాకా ఇక్కడ రిటైనింగ్ వాల్ ఉంటుంది. ఈ రిటైనింగ్ వాల్ దాకా కూడా వాటర్ వచ్చేస్తుంది మధ్య మధ్యలో. అది కూడా ఇప్పుడు టైము పదిన్నర అయింది. ఈ పదిన్నర టైంలో కూడా ఎంత వస్తున్నాయంటే, మార్నింగ్ మామూలుగా ఆరు గంటల టైంలో అయితే ఆటు పోటు ఉంటాయి కాబట్టి ఆ టైంలో వస్తాయి జనరల్గా. కానీ ఈ టైంలో ఎంత వైల్డ్గా ఉందంటే మరి ఇదేదో వారి కొద్దిగా ఆశ్చర్యకరమైన విషయమే. సరే, ఎనీవే ఈరోజు మనం మాట్లాడుతున్నది ఈ సముద్రం గురించి కాదు, బిగ్ బాస్ అగ్నివర్ష దాని గురించి మాట్లాడదామని ఈరోజు రావడం జరిగింది. ఈ అగ్నివర్ష షూటింగ్ జరుగుతోంది కంటిన్యూస్గా. మీకు అందరికీ తెలుసు కదా, కామన్ మ్యాన్ అని చెప్పి ఒక సెక్షన్ పెట్టి ఆ కామన్ మ్యాన్ సెక్షన్ నుంచి కొంతమందిని పిలిచారు. కొన్ని వేల మంది దానికి అప్లికేషన్లు పెడితే ఒక రెండు వందల మందిని తీశారు. ఆ రెండు వందల మందిలోంచి మళ్ళీ ఒక వంద మందిని తీశారు. ఆ వంద మందిలో నుంచి మళ్ళీ ఒక నలభై మందిని తీసి ఇప్పుడు అగ్నివర్ష అని చెప్పి రెండు మూడు రోజుల నుంచి ఒక ఏదైతే ఎపిసోడ్స్ ఉంటాయో అవన్నీ చేస్తున్నారు. పాపం ముందు వంద మందిలో వచ్చిన వాళ్ళలో కొంతమందికి వచ్చింది, కానీ వాళ్ళందరినీ ఫిల్టర్ చేశారు. అందులో దాదాపు యాభై ఆరు మంది దాకా చేశారు. ఒక నలభై నాలుగు మందిని మాత్రమే ఇప్పుడు ఫైనల్గా ఎపిసోడ్ షూటింగ్కి తీసుకొచ్చారంటున్నారు. ఇప్పటికే మీరు అందరూ చూసి ఉంటారు ఆల్రెడీ ఆ ముందు వంద మందిలో వచ్చిన వాళ్ళు పాపం డిసప్పాయింట్ అయిపోయి వెళ్ళిపోయి వాళ్ళు కూడా కొన్ని వీడియోలు చేస్తున్నది మీరు అందరూ చూస్తూ ఉండుంటారు. సో ఇప్పుడు ఫైనల్గా ఒక నలభై నాలుగు మందితోటి షూటింగ్ మొదలుపెట్టారు. ఈ షూటింగ్ ఈ మంత్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది. ఇరవై రెండు నుంచి అంటున్నారు, ఇరవై రెండు నుంచి బహుశా స్టార్ట్ అవుతుంది. ఒక పది రోజుల పాటు రోజు వన్ అవర్ ఎపిసోడ్ వస్తూ ఉంటుంది. జియో హాట్స్టార్లో వస్తుంది అది. సో టైం అది తర్వాత అనౌన్స్ చేస్తారు. సరే, మొత్తానికి దీనికి అంతటికీ హోస్ట్గా అంటే ఈ అగ్నివర్ష ఈ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో వీటికి యాంకర్గా శ్రీముఖి, గతంలో కూడా బిగ్ బాస్లో చేసింది, మీ అందరికీ తెలిసిన యాంకరే. సో శ్రీముఖి యాంకరింగ్ చేస్తుంటే ముగ్గురు జడ్జిలుగా వచ్చారు. అందులో ఫస్ట్ది నవదీప్. మీ అందరికీ గుర్తుంటే Bigg Boss season one wild card ఎంట్రీగా వచ్చి ఆల్మోస్ట్ గెలుస్తాడేమో అన్నంత హంగామా చేసాడు అప్పుడు. ఆ వైల్డ్ కార్డ్ ఎంట్రీ కాకుండా ముందే వచ్చి ఉంటే కనుక గ్యారంటీ గెలిచేవాడు అప్పుడు. సో ఆ నవదీప్ మనందరికీ తెలిసిన హీరో, గతంలో హీరోగా కూడా చేశాడు. నవదీప్ ఇప్పుడు ఒక జడ్జిగా వచ్చాడు. అలాగే అభిజిత్ సీజన్ ఫోర్ అనుకుంటా విన్నర్, పర్ఫెక్ట్ ఈ బిగ్ బాస్కి పర్ఫెక్ట్ విన్నర్ ఎవరయ్యా అంటే అభిజిత్ అని అందరూ చెప్తారు. సో ఆ అభిజిత్ ఇప్పుడు ఇంకొక జడ్జిగా వచ్చాడు. అలాగే లేడీస్ నుంచి ఈ టీవీ సీరియల్స్లోను బిగ్ బాస్లోను కూడా చేసిన ఆవిడ, సో బిందు మాధవి బిందు మాధవి గారిని ఇంకొక జడ్జిగా తీసుకున్నారు. ఈవిడ కూడా ఏకైక మహిళా కంటెస్టెంట్, ఈవిడ గెలిచింది బిగ్ బాస్. సో ఈ బిందు మాధవి గారు వీళ్ళ ముగ్గురిని కూడా ఇప్పుడు జడ్జిలుగా తీసుకున్నారు. సరే, అందరూ ఎవరికి కూడా వీళ్ళకి పెద్దగా ఇప్పుడు కొత్తగా ఈ కామన్ మ్యాన్ అనే గ్రూప్లో వచ్చే వాళ్ళందరికీ వీళ్ళకి ఏమి వాళ్ళ సంబంధం ఏమి ఉండదు కాబట్టి కొద్దిగా ఎక్కడా కూడా ఏదో వన్ సైడెడ్గా ఈ జడ్జిలు వెళ్తారని మనమే అనుకోక్కర్లేదు. సో కొద్దిగా నమ్మకం పెట్టుకోవచ్చు ఈ జడ్జిల మీద. సో అదొకటి ఇంట్రెస్టింగ్ పాయింట్. రెండోది, ఆల్రెడీ ఇప్పటికే ఈ నలభై నాలుగు మందిలో ఇప్పటికే ఒక నలుగురు ఐదుగురిని ఆల్రెడీ ఎలిమినేట్ చేశారు. ఫస్ట్ రోజే ఒక నలుగురు ఐదుగురిని డైరెక్ట్ ఎలిమినేట్ చేశారు. ఈ ఎలిమినేషన్ ప్రక్రియ ఎలా ఉంటుంది అంటే, ఎలిమినేషన్ ప్రక్రియ అలాగే సెలెక్ట్ చేసే ప్రక్రియ ఎలా ఉంటాయంటే, ముగ్గురు ఈ జడ్జిలు ఉన్నారు కదా, ఈ ముగ్గురు జడ్జిల్లో ముగ్గురు కనుక స్టార్స్ ఇస్తే కనుక వాళ్ళు డైరెక్ట్గా బిగ్ బాస్ మెయిన్ సీజన్ ఏదైతే ఉందో సీజన్ నైన్కి డైరెక్ట్గా సెలెక్ట్ అవుతారు. అలా కాకుండా ఇద్దరు కనుక ఈ ముగ్గురు జడ్జిల్లో ఇద్దరు కనుక స్టార్స్ ఇస్తే వాళ్ళకు కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే ఒకళ్ళు మాత్రమే స్టార్ ఇస్తే వాళ్ళని హోల్డ్లో పెట్టినట్లు లెక్క. ముగ్గురు కనుక రెడ్ కార్డ్ ఇస్తే కనుక రెడ్ చూపి రెడ్ సిగ్నల్ చూపిస్తే వాళ్ళు ఎలిమినేట్ అయినట్లు లెక్క. ఇప్పటికే ఒక నలుగురు ఐదుగురు ఎలిమినేట్ అయిపోయారు ఈ నలభై ఐదు మందిలో. ఇక ఒక నలభై మంది ముప్పై ఐదు మంది ఉన్నారు. వీళ్ళల్లో నుంచి డైరెక్ట్గా కొంతమంది తీసుకోవాలి. డైరెక్ట్గా తీసుకునేది కూడా ఎలా తీసుకుంటున్నారంటే, వీళ్ళు ముగ్గురిని డైరెక్ట్గా బిగ్ బాస్లోకి పంపించేస్తారు. అంటే ముగ్గురు ముగ్గురు జడ్జీలు ఒక్కొక్కరిని ఫైనల్గా ఈ ఎపిసోడ్లు అన్నీ అయిపోయిన తర్వాత ఫైనల్గా ముగ్గురు జడ్జీలు ఒక్కొక్కళ్ళని ఫైనల్గా బిగ్ బాస్కి రికమెండ్ చేస్తారు. ఆ ముగ్గురు డైరెక్ట్గా బిగ్ బాస్ నైన్కి సెలెక్ట్ అవుతారు. వీళ్ళు కాకుండా మిగతా ఉండిపోతారు కదా, మిగతా ఉండిపోయిన వాళ్ళకి అంటే ఇప్పుడు ఈ మిగతా ఉండిపోయిన వాళ్ళంటే ఒక ఫైనల్గా పదిహేను మందిని తీసుకుని ఆ పదిహేను మందిలో నుంచి ఇలా చేస్తారు. ఈ పదిహేను మందిలో ముగ్గురు పోను మిగతా పన్నెండు మంది ఉంటారు కదా, వీళ్ళకి ఓటింగ్ పెడతారు. అంటే మనందరం కూడా ఓట్లు వేయచ్చు, మొత్తం అందరూ కూడా ఓట్లు వేయచ్చు. వాళ్ళకి మన ఓట్ల ద్వారా ఎవరైతే సెలెక్ట్ అవుతారో అందులో నుంచి ఫైనల్గా టాప్ టూ ఎవరైతే ఉంటారో వాళ్ళని మళ్ళీ బిగ్ బాస్ సీజన్ నైన్కి సెలెక్ట్ చేస్తారు. సో ఇది ప్రాసెస్. ఇప్పుడున్న నలభై మంది జరుగుతుంది కదా, ఈ ఫస్ట్ జరుగుతున్నది ఏంటంటే ఈ నలభై నాలుగు మందిలోంచి పదిహేను మందిని సెలెక్ట్ చేసే ప్రాసెస్ నడుస్తుంది. ఈ పదిహేను మందిని సెలెక్ట్ చేసేసిన తర్వాత అంటే మామూలుగా ఇంటర్వ్యూలు వన్ టు వన్ ఇంటర్వ్యూలు లాగా చేస్తారు. ముగ్గురు జడ్జిలు కూర్చుంటారు, మీరు నేను వెళ్తాము, మీ గురించి చెప్పండి అంటారు. ఓకే మనం చెప్తాము. చెప్పిన తర్వాత వాళ్ళు ఏదో కొన్ని క్వశ్చన్స్ చేస్తారు, దాని గురించి మాట్లాడమంటారు. ఇవన్నీ చూసిన తర్వాత అయితే ఒక ఒక ఒకళ్ళు స్టార్ ఇస్తారు, లేకపోతే రెండు ఇద్దరు స్టార్లు ఇస్తారు, లేదా ముగ్గురు స్టార్లు ఇస్తారు, లేదంటే ముగ్గురు కూడా రెడ్ కార్డ్ చూపించేస్తారు. రెడ్ కార్డ్ చూపిస్తే అవుట్. అలాగ ఒక నలుగురు ఐదుగురు వెళ్ళిపోయారు ఇప్పటికి. సో ఈ ప్రాసెస్ నడుస్తుంది. దీని తర్వాత పదిహేను మందిని తీసుకున్న తర్వాత ఏంటంటే ఈ పదిహేను మందిని కూడా మూడు ఐదులుగా చేస్తారు. మూడు ఐదులుగా సుమారుగా ఇప్పుడు ఉన్న వార్తల ప్రకారం అంటే మూడు ఐదులు ముగ్గురు జడ్జిలకి ఐదుగురు ఐదుగురిని సెలెక్ట్ చేసి ఇచ్చి వాళ్ళకి వాళ్ళల్లో మామూలు బిగ్ బాస్లో ఎలాగైతే టాస్క్లు ఇస్తారో ఆ టాస్క్లన్నీ వీళ్ళకి కూడా ఇస్తారు. ఆ టాస్కుల్లో వీళ్ళ పెర్ఫార్మెన్స్ని బట్టి ఫైనల్గా ఒకళ్ళని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళని సెలెక్ట్ చేస్తారు ముగ్గురు. ఆ ముగ్గురు టాస్కుల్లో ఈ జడ్జీల ద్వారా డైరెక్ట్గా సెలెక్ట్ అయ్యే వాళ్ళు ముగ్గురు డైరెక్ట్గా బిగ్ బాస్ నైన్కి వెళ్ళిపోతారు. ఆ మిగిలిన పన్నెండు మందిలో నుంచి అప్పుడు ఓటింగ్ జరుగుతుంది. అందులోంచి మళ్ళీ ఇద్దరు వస్తారు, చెప్పాను కదా. సో ఈ టాస్కుల్లో వీళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలాగుంది, వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు, టగ్ ఆఫర్గా మాట మాట ఇస్తున్నారా లేదా, ఇవన్నీ టోటల్గా మనం బిగ్ బాస్లో ఏమైతే చూస్తామో అవన్నీ కూడా దీంట్లో చూస్తున్నారు. ఇప్పుడు వచ్చిన నలభై మందిలో కూడా చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్లే ఉన్నారు. ఇప్పుడు దాకా ఈ కామన్ మ్యాన్ అంటే నిజంగా కామన్ మ్యాన్ తక్కువే ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళకి ఇన్స్టాగ్రాముల్లో ఫాలోయర్స్ లక్షల్లో ఫాలోయర్స్ ఉన్నవాళ్ళు, లేదంటే వీళ్ళకి సొంతగా ఛానల్స్ ఉండి యూట్యూబ్ ఛానల్స్ ఉండి దాంట్లో సబ్స్క్రైబర్స్ లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నవాళ్ళు, ఇట్లాంటి వాళ్ళే చాలామంది వచ్చారు. సో అట్లా వచ్చిన వాళ్ళల్లో కూడా చాలామందిని వీళ్ళు పంపించేస్తున్నారు. కారణం ఏంటంటే నువ్వు నిజంగా అసలు సెలబ్రిటీ అవునా కాదా అనేది కూడా చూస్తున్నారు. అంటే అంటే నువ్వు సెలబ్ కామన్ మ్యాన్ గ్రూప్లోకి సెలబ్రిటీలు ఎవరైనా వచ్చారా, ఎవరన్నా రేపు పొద్దున మాట అనకూడదు, ఇదేంటి ఇంత పెద్ద సెలబ్రిటీని తీసుకుని కామన్ మ్యాన్లో పెట్టారని అనకూడదు కదా. అందుకోసం అని చెప్పి ఆ జాగ్రత్తలు కూడా చూసుకుంటున్నారు. ఇప్పటికే బాగా ఎక్కువ ఫాలోయింగ్ ఉండి జనంలో మంచి అందరికీ తెలిసిన వాళ్ళు అయితే కనుక వాళ్ళని కూడా మీరు అసలు కామన్ మ్యాన్ దాంట్లో సెలెక్ట్ అవ్వరు మీరు అని చెప్పి కూడా పంపిస్తున్నారని అంటున్నారు. సో ఓవరాల్గా ఫైనల్గా ఎవరు వస్తారు ఏంటనేది మనం చూడాలి. సో ఓవరాల్గా ఇప్పుడు వరకు అయితే ఇప్పుడు ఈ అగ్ని పరీక్ష అనే దానికి ఈ అగ్ని పరీక్షకి పెద్దగా ఏం బజ్ అయితే నాకైతే ఇక్కడ ఇప్పుడు దాకా కనపడలా. ఒకసారి ఓవరాల్గా బిగ్ బాస్కి అయితే మాత్రం ఈ టాపిక్ అంతా నడుస్తుంది కాబట్టి కొంత ఇంట్రెస్టింగ్. ముందే ఒక నెల ముందు నుంచే బిగ్ బాస్ సీజన్ నైన్కి కొంచెం పబ్లిసిటీ అనేది వస్తుంది. ఈ అగ్ని పరీక్ష అది రేపొద్దున అగ్ని పరీక్ష ఎపిసోడ్లు స్టార్ట్ అయిన తర్వాత ఎపిసోడ్కి సంబంధించి ముందే ఒక ప్రోమో వచ్చిన తర్వాత నుంచి ఇక్కడ దీనికి కూడా కొంచెం బజ్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో శ్రీముఖి యాంకరింగ్ గురించి మనం చెప్పక్కర్లేదు. సో ఓవరాల్గా ఇది జరుగుతుంది. ఇంక మిగతా అప్డేట్స్ అంటారా, ఎప్పటికప్పుడు మనకి అప్డేట్స్ వచ్చిన తర్వాత ఎవరు టాప్ త్రీలోకి వెళ్ళారు, ఎవరు ఈ ఓటింగ్ ప్యాటర్న్లోకి వచ్చారు, ఇవి కూడా మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ప్రస్తుతానికైతే ఈ నలభై నాలుగు మందిలోంచి పదిహేను మందిని తీసే ప్రాసెస్ అయితే ప్రస్తుతానికి నడుస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా రాబోయే ఎపిసోడ్లో మనం దీని గురించి అప్డేట్స్ మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. At the same time Bigg Boss గురించి మాత్రమే కాదు, మన సముద్రం కూడా ఇంత వైల్డ్గా ఎందుకుంది విశాఖపట్నంలో, ఎంత మధ్యాహ్నం పదిన్నర పదకొండింటి టైంలో కూడా ఇంత వైల్డ్గా ఎందుకుంది, ఇంత ముందుకు ఎందుకు వచ్చేసింది, దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి, మీకు దీని గురించి ఏమైనా అవగాహన ఉంటే కూడా దీని గురించి కూడా మీకు కామెంట్ చేయండి. Thank you very much. See you guys.